Queen City scam same to same. Bengaluru హైదరాబాద్లో ముగ్గు వస్తున్న కాంగ్రెస్ నేతలు. కొత్త నగరాలకు రెండు ప్రభుత్వాలు ఒకే బ్లూ ప్రింట్ అంట. 5800 ఎకరాల్లో క్విన్ సిటీ నిర్మాణానికి కర్ణాటక సర్కార్ రెడీ. అదే బాటలో Revanth Sarkar ఫోర్త్ సిటీ పేరిట ఇప్పటికే అడావిడి. కర్ణాటకలో హెల్త్ సిటీ రద్దు, ఇక్కడనేమో ఫార్మాసిటీ రద్దు, అక్కడనేమో హెల్త్ సిటీ రద్దు. తెలంగాణలో ఫార్మాసిటీకి ఎసరు. అక్కడ శాటిలైట్ ఆర్ఆర్ రూట్లు మార్పు, ఇక్కడ ట్రిపుల్ ఆర్ది అదే. ఒకరినొకరు కాపీ కొట్టారా లేక రెండు నగరాలకు ఒకే డిజైనరా? న్యూ సిటీ మాటున భూదందా, కాంగ్రెస్ నాయకుల పైన విమర్శలు. రెండు వేరువేరు రాష్ట్రాల్లో రెండు కొత్త నగరాల నిర్మాణం జరుగుతుందంటే ఒకటో రెండో పోలికలు కనిపిస్తాయి. అయితే బెంగళూరులో క్విన్ సిటీ, హైదరాబాద్లో ఫోర్త్ సిటీ నిర్మాణంలో దాదాపు అన్ని విషయాలు అచ్చుగుద్దినట్టుగా యాస్టీస్గా సేమ్ టు సేమ్ ఉన్నాయి. ప్రాంతం ప్రధాన నగరానికి దూరం, కనెక్టివిటీ, మౌలిక వసతులు అన్ని సేమ్ టు సేమ్ ఉన్నాయంట. 5వ పేజీలో ఉంది, ఒకసారి చూద్దాం ఇది. ఇక చూడండి, ఇగో క్విన్ సిటీ ఎక్కడ ఉన్నది, ఎంత దూరంలో ఉన్నది, ఎంత కథ ఇక్కడ చూడండి ఒకసారి. బెంగళూరులో ఈ క్విన్ సిటీ కడుతున్నారు. దాని కోర్ సిటీ నుంచి దూరము 50, బెంగళూరు నుంచి ఉత్తరానికి 50 కిలోమీటర్ దూరంలో ఉంది. అది ఇప్పుడు హైదరాబాద్లో కడుతున్నటువంటి ఫోర్త్ సిటీ హైదరాబాద్ నుంచి 57 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇటు పోతే అది ఇక చూడు, ఎయిర్పోర్ట్కు దూరం 33 కిలోమీటర్లు. మన హైదరాబాద్ నుంచి మన ఫోర్త్ సిటీ అని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు చెప్తున్న ఫోర్త్ సిటీ కూడా 37 కిలోమీటర్లు, బెంగళూరులోనే 33 కిలోమీటర్లు. ఎయిర్పోర్ట్కు చేరుకునే టైము విస్తీర్ణం ఏది బెంగళూరులో వీళ్ళు కట్టేటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కడతా అని చెప్తున్నటువంటి క్విన్ సిటీకి 43 నిమిషాలు పడుతుంది. దాదాపు 5800 ఎకరాల్లో కడతామని చెప్తా ఉన్నారు. ఇక్కడ తెలంగాణలో హైదరాబాద్ పక్కన ఫోర్త్ సిటీ అంటున్నాడు కదా మన రేవంత్ రెడ్డి, హైదరాబాద్ నుంచి ఆడుకోవడానికి, ఎయిర్పోర్ట్ నుంచి ఆడుకోవడానికి 43 నిమిషాలు పడుతుంది. 13,972 ఎకరాలలో కడతామని చెప్తున్నారు. ఈ భూమి అంతా ఫార్మాసిటీ కోసం సేకరించింది. నిర్మించే ప్రాంతం దొడ్డబల్లాపూర్ ఏమో అక్కడ బెంగళూరు దగ్గర, ఇక్కడనేమో కందుకూరు, ముచ్చర్ల, తుక్కుగూడ దగ్గర తెలంగాణలో కడుతున్నటువంటి ఫోర్త్ సిటీ కథ. ఇక ప్రధాన నిర్మాణాలు AI city, knowledge health varsity అక్కడ వస్తున్నాయి. ఎక్కడ బెంగళూరులో కర్ణాటకలో కట్టేటువంటి కొత్త సిటీ దగ్గర. ఇది హైదరాబాద్ తెలంగాణలో కట్టే కొత్త సిటీ దగ్గర ఫోర్త్ సిటీ దగ్గర ఏమొస్తుంది? AI city, skill university, sports varsity. Same ఇక్కడ కూడా ఏఐ సిటీ, ఏఐ సిటీ అనమాట. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏమో మరిగా. సో ఇట్లా వివాదాస్పద నిర్ణయాలు, శాటిలైట్ ఆర్ఆర్ రూట్ మార్పు, ఇక్కడ కూడా ట్రిపుల్ ఆర్ రూట్ మార్పు, రద్దయిన గత ప్రాజెక్టు, అక్కడ హెల్త్ సిటీ, ఇక్కడ ఫార్మా సిటీ. ట్రాన్స్పోర్టు అక్కడ మెట్రో, ముంబై ఎక్స్ప్రెస్ రైలు, గ్రీన్ఫీల్డ్ రోడ్డు, ఏది బెంగళూరు నుంచి దానికి ఉన్నటువంటి కనెక్టివిటీ కర్ణాటకలో కట్టే కొత్త సిటీ కోసం. తెలంగాణలో కట్టే కొత్త సిటీ కోసము హైదరాబాద్ నుంచి మెట్రో రైలు, greenfield, radial road, same as it is. అంటే డిజైనర్ ఒక్కడే అనమాట దీన్ని తయారు చేసినోడు.
అవి పోనీ ఇవన్నీ జరుగుతాయా అంటే ఇదేం జరగదు. కేవలం పేపర్ల మీద ఏదో హడావుడి చేస్తారు. నీ కాంగ్రెస్ చరిత్ర తీసుకో, కాంగ్రెస్ మొత్తం ఈ దేశం పాలించిన మొత్తం అన్ని సంవత్సరాల చరిత్ర తీసుకో, ఒక ప్రభుత్వంలో ప్రారంభించిన ప్రాజెక్టు ఆ ప్రభుత్వం పూర్తి చేయదు. అదే కాంగ్రెస్ గొప్పతనం. ఒకవేళ కాంగ్రెస్ ఒక 5 సంవత్సరాల కోసం అధికారంలోకి వచ్చిందనుకో, అప్పుడు వాళ్ళు ప్రారంభిస్తే మళ్ళీ వచ్చే గవర్నమెంట్ పూర్తి చేస్తుంది, వీళ్ళు పూర్తి చేయలేరు. కేసీఆర్ లెక్క 3 ఏళ్లల్లో 4 ఏళ్లల్లో ప్రాజెక్టులు పూర్తి చేసేటువంటి దమ్ము ధైర్యం ఈ కాంగ్రెస్ వాళ్ళకి లేదు. సో కాబట్టి ఇప్పుడు ఇక్కడ కట్టేటువంటి ఫోర్త్ సిటీ కావచ్చు, కర్ణాటకలో కట్టే క్విన్ సిటీ కావచ్చు, ఇవన్నీ జస్ట్ రియల్ ఎస్టేట్ దందా కోసము, భూములను రేట్లు పెంచుకోవడం కోసము, డబ్బులు కమాయించుకోవడం కోసం మాత్రమే ప్రస్తుతానికి హడావుడి చేస్తారు. తర్వాత అది పక్కన పెట్టేస్తారు.